నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఏంటంటే, నేను గవర్నమెంట్కు వ్యతిరేకం కాదు సార్. మా వైఫ్ ప్రెగ్నెంట్ ఉంది సార్. తను 7 మంత్స్, నాకు 4 ఇయర్స్ తర్వాత నాకు మొట్టమొదటిసారి ప్రెగ్నెంట్ అవకాశం వచ్చింది సార్.
ఏమన్నా చేసుకోండి, నా కొడుకు అంటే అదృష్టం గుంజుకోలేరు ఎవరు. నా కొడుకు ఇంకా ఇంకా డబల్ కడతాడు, నేను ఆశిస్తున్నా. ఇంత అన్యాయమా రేవంత్, నీ ప్రభుత్వం ఇంత అన్యాయమా? అదేమొద్దు, మమ్మల్ని ఇంత తగలబెట్టేయండి. ఒక రోజు ఎప్పటికైనా సచ్చేదే, ఎప్పటికైనా సచ్చేదే. ఒక రోజు ఇట్లా తగలబెట్టి
ఎన్ని డాక్టర్లకు తిరుగుతా నేను వచ్చానో నాకు తెలుసు. లక్షలు ఖర్చు పెట్టి నేను ఇది పెట్టాను సార్. ఇది పెట్టి కూడా రీసెంట్గా పెట్టాను నేను. ఏదో 5 ఇయర్స్ 6 ఇయర్స్ కూడా కాలేదు. నాకు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వచ్చి ఇప్పుడు గుల్లగొడతారంటే ఇన్ని లక్షలు పెట్టుబడి పెట్టి నాకు ఎలా ఉంటుంది సార్? ఒకసారి ఆలోచించండి సార్. దయచేసి నమస్కారం చేస్తున్నాను సార్. నాకు కొద్ది టైం ఇవ్వండి. టైం ఇస్తే నేనే తీసేస్తాను సార్. నాకు అసలు గవర్నమెంట్కి వ్యతిరేకంగా నేను ఏ పని కూడా చేయను సార్. నేను ఇక్కడ ఏది చేయట్లేదు. మంచి భోజనాలు సప్లై చేస్తున్నాను తప్పించి నేను ఏమీ చేయట్లేదు సార్. నేను భోజనాలు సప్లై చేస్తున్నాను. నేను ఏదో ఇక్కడ ఫ్రాడ్ చేసి అది చేసి ఏది కూడా చేయట్లేదు సార్ నేను. ప్లీజ్ సార్, దయచేసి నాకు అవకాశం.
నా కొడుకు గురువు లాగా దొరికిండు. గురువు.